హలో అండి, మనందరికీ ఇష్టమైన semiya payasam అండి. చాలా టేస్టీగా డెలిషియస్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ముందుగా అయితే స్టవ్ మీద బాండి పెట్టేసుకొని నెయ్యి వేసుకుందామండి. ఎప్పుడైనా నేతిలో జీడిపప్పు అలాగే కిస్మిస్ వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదండి. అలాగే స్వీట్ అనగానే ముందు మనకైతే కంపల్సరీ జీడిపప్పు కిస్మిస్ అయితే ఉండాల్సిందే. ఇవి లేకపోతే మనకి ఎందుకనో ఆ ఫుల్ఫిల్నెస్ అనేది రాదు స్వీట్లో. మనకి ఎంతో ఇష్టమైన జీడిపప్పుని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుందామండి. కిస్మిస్ని తీసి పక్కకు పెట్టేసుకొని అలాగే 4 బాదం పప్పులు కూడా వేసుకొని వేయించేసుకుందాము. చక్కగా అవన్నీ పక్కన పెట్టేసుకొని మిగిలిన నేతిలో మనం semiya వేసుకొని వేయించుకుందామండి. దీన్నే వర్మిసైలి అంటారు కదండి. నేనైతే చాలా కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని ఇంతకుముందు. వర్మిసైలి అంటే semiya అంటే రెండు వేరేమో అనుకునేదాన్ని. మీలో ఎంతమంది అలా అనుకునేవాళ్ళు కామెంట్ చేయండి. అలాగే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా semiya ని ఇలా ఉడకపెట్టేసుకొని ఇలా ప్యాన్ మీద ఫ్రై చేసుకోవాలండి. చక్కగా ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని ఫస్ట్ అయితే ఉడికించుకుందాం. ఎందుకంటే మనం డైరెక్ట్గా పాలు పోసేసే కన్నా కొంచెం మనకి ఇలా వాటర్ వేసుకొని ఉడికిన తర్వాత మనం పాలు వేసుకుంటే మనకి పాలు కలిసి వస్తే అలాగే semiya కూడా తొందరగా ఉడుకుతుంది, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. semiya అయితే ఉడికిపోయిన తర్వాత మనం టేస్ట్కి తగ్గట్టు షుగర్ అయితే యాడ్ చేసుకుందామండి. దీనికి షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, బెల్లం పొడి అయినా యాడ్ చేసుకోవచ్చు. బిఫోర్ నేను ఇంతకు ముందు కూడా ఒక వీడియో అప్లోడ్ చేశానండి బెల్లంతో, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇష్టం అండి, మన చాయిస్ అది. బాగా ఇప్పుడు ఈ మధ్య కన్ఫ్యూజన్ చాలా, అంటే బెల్లం తినకూడదు అంటారు, షుగర్ తినకూడదు అంటారు, అది తినొచ్చు ఇది తినొచ్చు అంటారు. మొత్తానికి ఏం తినాలో ఏమో తెలియట్లేదు. కానీ ఈ మధ్య చాలా కన్ఫ్యూజన్లో అయితే ఉంచేస్తున్నారు జనాల్ని. నాకైతే అస్సలు అర్థం కావట్లేదు ఏది తినాలో కూడా. మధ్య తెగ షుగర్ అయితే అస్సలు అంటే అస్సలు వద్దన్నారు. ఇప్పుడేమో బెల్లమే అసలు మంచిది కాదు, కొంచెం షుగరే బెటర్ అంటున్నారు. ఏంటో ఈ జనాలు మనల్నేమో సందిగ్ధంలో పడేస్తారు. మరి రేటింగ్ కోసం చెప్తారో అవి అమ్ముడుపోవడానికి చెప్తారో ఏమో తెలియదు. కానీ మొత్తానికైతే ఇలా చెబుతూ ఉంటారు. సరేలే ఏదైతే ఏముందిలే, నేనైతే షుగర్ వేసాను ప్రస్తుతానికైతే. మీ ఇష్టం, మీరు బెల్లం వేస్తే బెల్లం వేసుకోండి. చక్కగా బెల్లం అంతా కూడా పాకంలాగా దానిలో ఇది అయ్యే వరకు మిక్స్ చేయాలండి. దీనికి ఎప్పుడైనా సరే మన స్వీట్ అనగానే యాలకుల పొడి అనేది మస్ట్ కదా. యాలకులు ఉంటే కనుక పొడి చేసేసుకోండి. నేనైతే యాలకులు అయితే ముందైతే పొడి చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఆల్రెడీ మిక్సీ పట్టేసుకున్నాను. మనం చితకొడితే కొంచెం అయ్యేమో పైన రేకలేమో పడేస్తూ ఉంటాం కదా, అదే పొడి చేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి మొత్తం పొడి అయిపోద్ది, కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, వేసుకునేటప్పుడు కూడా బాగుంటుందని నేను ఈసారి ఏం చేసేసానంటే మొత్తం యాలకులన్నీ పొడి పెట్టేసి ఒక డబ్బాలో పెట్టుకున్నాను అనమాట. టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి. ఆ తర్వాత మనం పాలు పోసుకుందాము. లాస్ట్లో పాలు పోసుకుంటే ఎలాగో మొత్తం వేయగానే కొంతసేపటికి ఆరిపోతే కనుక ఇంకిపోతాయి కదా, టైట్గా అయిపోతుంది. సో లాస్ట్లో మనం పాలు పోసుకుంటే బాగుంటుందన్నమాట. టేస్ట్కి తగ్గట్టు అలాగే స్వీట్ సరిపోయిందా లేదా చక్కగా చెక్ చేసుకొని మీరు గార్నిష్ చేసుకోండి. మనం వేయించి పెట్టుకున్నాం కదా ఈ ముక్కలు, మనకి కొంచెం క్రష్ చేసేసి వేసేసుకోండి. ఎందుకంటే జీడిపప్పులు అలాగే వేసామనుకోండి, ఇదిగో నాకైతే మమ్మీ ఇది ఎన్ని జీడిపప్పులు వేసింది నీకైతే ఇవ్వలేదు, అమ్మో నా మమ్మీకి నేనంటే ఇష్టం లేదు అందుకే నాకు ఒకటే వేసింది, ఇట్లాంటి డౌట్లు రాకుండా పిల్లలకి పెద్దోళ్ళకి కూడా. అందుకే చితక్కొట్టేసి వేసేసామనుకో ఏ బాధ ఉండదన్నమాట, ఎవరిని సాటిస్ఫై చేయలేదన్న ఫీలింగే ఉండదు. ఈ టిప్ మీరు కూడా ఫాలో అవ్వండి. చాలామంది ఇలాగే వేస్తారు అనుకోండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంది. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you for watching.